Audio Jungle.
పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదో తారీఖున బలరామునిపేటలో రెండు వర్గాల వారు, ఒకరు కొమిరి శేఖరు, ఉప్పుమణి అండ్ అదర్సు, ఇంకొకరు తన్నీర్ రాజేషు, గుంజా భిక్షము, రమణ అండ్ అదర్సు, ఈ పెట్టి డిస్ప్యూట్ల విషయంలో కొట్టుకొని ఆ దాడి చేసుకొని హాస్పిటల్లో జాయిన్ అయిన విషయమై ప్రభుత్వ హాస్పిటల్లో మళ్ళీ ఇరు వర్గాలు ఘర్షణ పడ్డారు. ఇరు వర్గాలు ఘర్షణ పడి పరామర్శించడానికి వచ్చిన వాళ్ళని మళ్ళీ దారిలో దారి కాచి దాడి చేసి చంపడానికి ప్రయత్నించడం జరిగింది. ఈ హాస్పిటల్ దగ్గర మరియు పబ్లిక్ కార్యాలయాలు, రోడ్ల మీద ఈ గొడవలు ఈ పెరుగుతున్న నేపథ్యంలో దీనిని వెరీ సీరియస్గా తీసుకోవడం జరిగింది పోలీస్ యంత్రాంగం అంతా. ఎస్పీ గారు యాజ్ వెల్ యాజ్ డీజీ గారి నుంచి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, law and order maintenance is very important అని. ఆ విషయమై ఈ రెండు గ్రూపుల మీద కేసులు కట్టి ఈరోజు రెండు గ్రూపులకు సంబంధించిన ఐదుగురిని రిమాండ్ చేయడం అయినది. ఈ విషయమై ఎస్పీ గారి ఆదేశాల మేరకు నేను క్లియర్గా ఇన్స్ట్రక్ట్ చేస్తున్నాను అందరికీ, పబ్లిక్ అందరికీ, దయచేసి ప్రభుత్వ కార్యాలయాలు రోడ్ల మీద దాడులు జరిగి జరిగి జరిగినట్లు మా దృష్టికి వస్తే మాత్రం చాలా కఠిన చర్యలు తప్పవు.
Audio Jungle.